పద్దెనిమిదవ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి కాన్వాయ్ తాడేపల్లి నుండి సత్తెనపల్లికి మూడు కార్లకు మాత్రమే అనుమతి ఇవ్వబడింది. నల్లపాడు పిఎస్ పరిధిలోని ఏటుకూరు బైపాస్ సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు కాన్వాయ్ చేరుకున్నప్పుడు రోడ్డు ప్రమాదం జరిగిందని, అందులో ఒక పురుషుడు రక్తస్రావంతో గాయపడ్డాడని సమాచారం అందింది. సమాచారం అందుకున్న పోలీసులు గాయపడిన చీలీ సింగయ్య అనే వ్యక్తిని ఆసుపత్రిలో చేర్పించారు. అతను చనిపోయినట్లు ప్రకటించారు. అతని భార్య చీలీ లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా one zero six one B N S section కింద కేసు నమోదు చేయబడింది. ఈ ఘటనకు సంబంధించి పలు వీడియో ఫుటేజ్లు, సీసీటీవీ ఫుటేజ్లు, డ్రోన్ వీడియోలు, అక్కడకు వచ్చిన ప్రత్యక్ష సాక్షులను విచారించి దీనికి సంబంధించి పలు సాంకేతిక ఆధారాలతో కూడిన సాక్ష్యాలను సేకరించి ఆ ప్రదేశంలో లభించిన ఇతర ఆధారాలను పరిశీలించి సదరు నేరమునకు వర్తించే సెక్షన్లను one zero five four nine బిఎన్ఎస్లకు మార్చడం జరిగిందని, ఈ ఘటన జరిగిన సమయంలో కారులో ప్రయాణించిన Ramanareddy, Y S Jaganmohan Reddy, K Nageswara Reddy, Y V Subbareddy, Perni Nani, Vidadala Rajini మొదలగు వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతోందని, తదనంతరం వారి పేర్లను నిందితులుగా పేర్కొని వారిపై చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతోంది.
పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఎక్స్సీఎం గారు సత్తెనపల్లి స్టాచ్యూ అన్వీలింగ్కి వెళ్ళడానికి ఒక కాన్వాయ్ అంటే పదకొండు వెహికల్ ప్లస్ మూడు వెహికల్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ మన తాడేపల్లి నుంచి సత్తెనపల్లి స్టార్ట్ చేసినప్పుడు దాదాపు ఫిఫ్టీ వెహికల్స్లో మన ఏటుకూరు రోడ్ బైపాస్ దగ్గర వచ్చినప్పుడు అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఒక పర్సన్ లాన్లో పడుకు పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి చెప్పి హాస్పిటల్ తీసుకొని వెళ్ళడం జరిగింది. వ్యక్తి పేరు సింగయ్య, వెంగళపాలెం నుంచి. హాస్పిటల్లో బ్రాట్ డెడ్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళు వైఫ్ లూర్దు మేరీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనకి one nought six sub clause one మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఉన్న సీసీటీవీ ఫుటేజ్, తర్వాత డ్రోన్ వీడియోస్, తర్వాత అక్కడ నిలబడుతున్న వాళ్ళు తీసుకున్న వీడియోస్, ఇదన్నీ, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ పరంగా మనకు కొన్ని ఎవిడెన్సెస్ వచ్చింది. దానిట్లో ఒకటి మనకి ఒక వీడియో దొరికింది. దానిట్లో ఏంటంటే ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్స్సీఎం గారు వెహికల్ ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. దాని మేరకు మనం one nought six sub clause one B N S సెక్షన్ని మళ్ళీ వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కిందకి మనం మార్చడం, అలాంగ్ విత్ ఫార్టీ నైన్ బిఎన్ఎస్ కిందకి సెక్షన్ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పేర్ని నాని అండ్ విడదల రజని గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది. సో ఇది మన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇన్ డెప్త్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ కేసుని యాజ్ పర్ లా ఫైనలైజ్ చేస్తాం.